ఎట్టకేలకు ఇంటర్ ఫలితాలు విడుదలకు రంగం సిద్ధం. ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఇంటర్ ఫలితాలు విడుదల కాబోతున్నాయి. ఈ నెల 12న ఇంటర్ ఫలితాలు అయితే విడుదల చేస్తున్నారు. ఏపీ ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గురువారంతో ఇంటర్మీడియట్ జవాబు పత్రాల మూల్యాంకనం కూడా ముగిసింది. నేటి నుంచి అధికారులు పునఃపరిశీలన, మార్కుల నమోదు ప్రక్రియను అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. తదుపరి ఫలితాలు విడుదల చేసేలా అధికారులు అయితే విడుదల అక్కడ ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా నిర్దేశించిన హెడ్ క్వార్టర్స్లో 10వ తరగతి జవాబు పత్రాల మూల్యాంకనం ప్రక్రియ కూడా జరుగుతుంది. 10 పరీక్షల మూల్యాంకనం ఈ నెల 8వ తేదీతో ముగుస్తుందన్నమాట. అనంతరం వారం 10 రోజుల్లో 10వ తరగతి ఫలితాలు సైతం కూడా విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ముందుగా ఇంటర్మీడియట్ సంబంధించిన ఫలితాలు విడుదల చేసి ఆ తర్వాత 10th class ఫలితాలు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో మనకు 12వ తారీఖున అయితే ఇంటర్ ఫలితాలు రాబోతున్నాయి. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను.